హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఒక మనం healthy high protein healthy pulao చేసుకుందామండి. వాటిలోకి కావాల్సిన పదార్థాలు శనగలు, మీల్ మేకర్, మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి దంచిన పేస్టు, టమాటా, వీటితో పాటు లేత పాలకూర ఒక కట్ట వేస్తున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. చలికి పేరుకుపోయింది. రా ముందుగా రామసాలా వేసేద్దామండి. దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలకులు, అంతేకాకుండా బిర్యానీ ఆకు వేసుకున్నాము. శనగలు వేసేస్తున్నాను. శనగలు, పచ్చిమిర్చి, టమాటా వేసానండి. స్కిప్ అయింది. కరివేపాకు వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. పాలకూర కూడా వేసేస్తున్నానండి. బాగా లేత పాలకూర అండి, ఒక చిన్న కట్ట వేసేస్తున్నాను. ఇది వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళ కోసం మా ఇంట్లో చేస్తున్నానండి. హెల్దీ ఫుడ్ కదా, మీరు అందరూ కూడా చూస్తారని వీడియో పెడుతున్నాను. లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూర మగ్గిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ వేసాను. ముడి బియ్యం వేస్తున్నానండి. ముడి బియ్యమే వాడుతాం మేము మామూలుగా కూడా ఇంట్లో. వెయిట్ లాస్ కదా అని ముడి బియ్యంతోనే చేస్తున్నాను. ఈ బ్రౌన్ రైస్ మనకి చాలా మంచిదండి. ఇందులో బ్లీ బీ ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. మనకి నా అనుభవం అయితే కాళ్ళు లాగటాలు అవన్నీ తగ్గుతాయండి, నీరసం అవన్నీ చాలా బాగుంటుంది. మనకు తిన్నా హెవీగా అనిపించదు. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి ధనియాల పొడి ఒక స్పూను, బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మనం రా మసాలా కూడా వేసుకున్నాం కదా, సరిపోతాయి.
కొంచెం వేగిన తర్వాత మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. రెండు గ్లాసులు వాటర్ పోసేస్తున్నాను. గ్లాస్ బియ్యం, ముడి బియ్యం కాబట్టి రెండు గ్లాసులు వేసుకుంటున్నానండి. రైస్లోకి అయితే మామూలుగా మూడు గ్లాసులు వేస్తాను. మీల్ మేకర్ ఇప్పుడు వేసేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా సాల్ట్ వేసేస్తున్నాను. ఒకసారి సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేసుకుందాం. సూపర్ వచ్చిందండి రైస్. చూడండి, బ్రౌన్ రైస్ అయినా సరే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. హై ప్రోటీన్ పులావ్ అండి, బ్రౌన్ రైస్తో చేసుకున్నాము. ఇందులో మీల్ మేకర్, మీల్ మేకర్లో చాలా ప్రోటీన్ ఉంటుంది కదా, మీకు అందరికీ తెలుసు. శనగలు, మీల్ మేకర్ కూడా ప్రోటీన్ అండి. అలాగే పాలకూర వేసుకున్నాము. పాలకూరలో విటమిన్ మినరల్స్ ఉంటాయి. బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్లో కూడా విటమిన్స్ ఉంటాయండి. అందుకే హై ప్రోటీన్ అన్నమాట. ఇది మా ఇంట్లో వెయిట్ లాస్ చేస్తున్నారు, వారి కోసం ఇది చేశాను. మధ్యాహ్నం లంచ్ టైంలో హై ప్రోటీన్ తీసుకుంటే సాయంత్రం లైట్ ఫుడ్ తీసుకుంటారు కాబట్టి కంపల్సరీ తీసుకోవాలి. చాలా చాలా హెల్దీ అండి, తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది అసలు. మన మామూలు వెజ్ బిర్యానీ కన్నా ఇది చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేసి నాకు హెల్ప్ చేయండి. Thank you.